BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లాలో ఎంపికైన సివిల్ ఏపీఎస్పీ కానిస్టేబుల్ అభ్యర్థుల సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రశాంతంగా పూర్తయింది. జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోలు. రాష్ట్రంలో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు వారు కానిస్టేబుల్ ఉద్యోగానికి నిర్వహించిన వివిధ పరీక్షల యందు ఉత్తీర్ణత పొందిన ఉద్యోగాన్ని సాధించిన అభ్యర్థులకి ఈరోజు జిల్లా పోలీస్ ట్రైనింగ్ గ్రౌండ్ నందు జిల్లా ఎస్పీ గారి ఆధ్వర్యంలో పోలీస్ అధికారుల సమక్షంలో DPO సిబ్బందితో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అభ్యర్థులతో మాట్లాడుతూ పోలీస్ సేవలో చేరబోయే ప్రతి అభ్యర్థి క్రమశిక్షణ, నిజాయితీ, కఠిన కృషికి తమ జీవిత సూత్రాలుగా చేసుకోవాలని సూచించారు ఎస్పీ గారు. జిల్లాలో మొత్తం 310 మంది అభ్యర్థులు వెరిఫికేషన్ ప్రక్రియకు హాజరవ్వాల్సి ఉండగా 296 మంది అభ్యర్థులు ఈరోజు హాజరయ్యారు. ఈ వెరిఫికేషన్ నందు Additional SP operations Rajasekhar Raju, AR additional SP Shivanand Kishore, AR DSP Chinnakrishna, RI MTO Chandrasekhar, police కార్యాలయం ఏఓ శ్రీమతి నాగా పద్మభూషణం మరియు DPO సిబ్బంది పాల్గొన్నారు.